శాకంబరీ దేవిగా చంద్రపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయానికి పోటెత్తిన భక్తులు. మధురవాడ చంద్రపాలెం జాతర గట్టు శ్రీ పంచముఖ ఆంజనేయ, శ్రీ షిరిడి సాయినాథ సహిత శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో శుక్రవారం శాకాంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు సమకూర్చిన కూరగాయలు, ఆకుకూరలు, పలు రకాల పండ్లతో ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మలు అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించారు. శుక్రవారం ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారిని మేల్కొల్పి నిత్య అర్చనలతో ప్రారంభించి ప్రత్యేక కుంకుమార్చనలు, పుష్పార్చనలు జరిపించి శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనాలు కల్పించారు. గ్రామస్తులు, భక్తులు సారీ రూపంలో తెచ్చిన స్వీట్లు, పండ్లు, పిండి వంటలు మొదలగు ప్రసాదాలను అమ్మవారికి నివేదించడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు ఉదయం నుండి సాయంత్రం వరకు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. సాయంత్రం అమ్మవారికి పంచామృత అభిషేకం జరిపి నిత్య అలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పిల్లా చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్లా సూరిబాబు, సెక్రటరీ నాగోతి తాతారావు, పిల్లా రాజు, పిల్లా మోహన్ కృష్ణ, శ్రీను, ఆలు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రంగరణే విశృణుయామ దేవాః భద్రం వస్యమాక్షభిర్యజత్రాః స్త్రేరంగ స్వచ్ఛభాగం స్వస్తనాభిః విషేమ దేవహితమదాయుః స్వస్త్రేంద్ర వృద్ధస్సవాః స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తినస్తార్యో అరిష్టనేమిః స్వస్తిన బృహస్పతిర్దదాతో. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ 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 దుర్గాదేవి అమ్మవారి ఆలయం, చంద్రంపాలెం, జాతరగట్టు, మధురవాడ, విశాఖపట్నం. ఈరోజు అమ్మవారికి శాకాంబరీ దేవిగా ఆషాఢ శుద్ధంలో వచ్చేటటువంటి శుక్రవారం నాటికి అమ్మవారినేమో పౌర్ణమి ముందుగా వచ్చిన శుక్రవారం నాడు శాకాంబరీ దేవిగా అమ్మవారికి అలంకారం చేసి అమ్మవారిని ఆరాధించడం ఇక్కడ ఆనవాయితీగా ఉంటుంది. అమ్మవారి దేవాలయంలోని ఈ ఆషాఢ మాసంలోనే సమస్తమైనటువంటి వర్షాలు, అదేవిధంగా కూడా వర్షాల వల్ల ఈ సమస్తమైనటువంటి జీవరాశులు కొత్త ఉత్పత్తి అవుతూ ఉంటాయి. అలాంటి దోషాలు ఏవైనా ఉన్నా క్రిమికీటకాదులను నశింపబడడానికి, అదేవిధంగా అమ్మవారి అమ్మవారికి ఏమో శాకంబరీ దేవిగా అలంకారం చేయడం అంటే మనం తీసుకునే ఏవేవైతే రసవర్గాలు కూరగాయలు ఉంటాయో ఆ కూరగాయలన్నీ కూడా సమృద్ధిగా ఈ వర్షాలకి చక్కగా పంట పండి పశు పక్షి వృక్షాలు, అదేవిధంగా మానవులు, జంతువులకి అన్నిటికీ సుభిక్షంగా ఏవి తినే ఆహారం వాటికి సంపూర్ణంగా సుభిక్షంగా అందాలని మనం ఏదైతే ఏ కూరగాయలు మనం స్వీకరిస్తూ ఉంటామో ఆ ఫలాలు, ఆ రసవర్గాలు, కూరగాయలు, అదేవిధంగా ఆకుకూరలు ఇవన్నీ కూడా అమ్మవారికి అలంకారం చేసి అమ్మవారిని ఆరాధించి, అమ్మ మా అందరికీ కూడా సుభిక్షంగా కూడాను ఈ పంటలన్నీ అందించు తల్లి, ఈ పంటల ద్వారా చక్కగా కూడా వర్షానుకూల సస్యానుకూలమైన వర్షాలు పడి, ఎక్కువ వర్షం పడిపోతే అతివృష్టి అంటారు, పడపోతే అనావృష్టి అంటారు. సమవృష్టి ఉండాలి. సమవృష్టి ఉంటే చక్కగా కూడాను కావలసిన పంటలు పండి వాటి నుంచి వచ్చే ధాన్యం, అదేవిధంగా అపరాలు ఇవన్నీ కూడాను సమృద్ధిగా కూడాను సమస్తమైనటువంటి జంతుజాలాలకి, మనుషులకి, పక్షులకి, చేపలకి, జల జలచరాలు, భూచరాలు, అదేవిధంగా విహంగాలంటే పక్షులు, అదేవిధంగా భూచ చక్కగా కూడా దివాచరాలు రెండు ప్రక్కల కూడాను సంచరించేవి సమస్తమైనటువంటి జీవులకి కూడాను అన్నాదేవ కలివమాన భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి. అన్నం లేకపోతే ఏ జీవి కూడా బ్రతకదు కదా. కరెక్ట్గాను మధ్యాహ్నం వేసిన మనకి ఎలాగైతే భోజనం కావాలో ప్రతి జీవరాశికి కూడా పక్షికి కావాలి ఆహారం, చేపకి కావాలి ఆహారం. చిన్న చిరుచేప నుంచి పెద్ద త్రిమింగలం వరకు, చిన్న చీమ నుంచి పెద్ద ఏనుగు వరకు, అదేవిధంగా చిన్న యాభై గ్రాములు పది గ్రాముల పక్షి నుంచి పెద్ద గరుత్మంతుడి వరకు ప్రతిదానికి ఆహారం కావాలి. ఆకలి వేస్తుంది. వీటిని వీటన్నిటికీ ఆహారం ఇవ్వాలి. ఆహారం ఇవ్వాలంటే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరే జగత్తంతటికి తల్లి తండ్రి. తండ్రి కంటే తల్లి ఒక అడుగు ముందుకు వేసి ఉంటుందట. వాడికి వాడి కడుపుకి ఎంత ఆహారం పడుతుంది, వాడికి ఎంత ఆకలి వేస్తుంది, వాడికి ఎంత ఇవ్వాలి, వాడికి ఇవ్వకపోతే వాడేమో ఏంటవుతాడు. కాబట్టి అమ్మవారికి ఏమో అందుకోసమే అమ్మవారిని ఏమో ఈరోజు ఆ శాకాంబరీ దేవికి అలంకారం చేసి సమస్తమైనటువంటి పశుపక్షాదులకి అదేవిధంగా మానవులకి అందరికీ కూడాను సుభిక్షమైనంటే రసవర్గాలు కూడాను వజ్ర వైఢూర్య మరకత మాణిక్య గోమేధ పుష్యరాగ ప్రవాళ నవనిధులు నవరత్నాలు సకల శుభాలు ఈ ఆరాధన చేయడం వల్ల లభిస్తుంది. ఈరోజు ఈ ఆరాధన జరిగింది. ఈ ఆరాధనలో భాగంగా ఉదయం పది గంటల నుంచి పదిన్నర లోపల ఆషాఢ సారి అని మధురవాడ పరిసర ప్రాంతాల వాళ్ళు, అది కాక చంద్రంపాలెం గ్రామం నుంచి కూడాను అపారమైన సారి రకరకాలైన పిండి వంటలు సుమారుగా కూడాను దాన్ని లెక్కించడానికి వీలు లేదు. మూడు వందలు ఉన్నాయా, ఐదు వందలు ఉన్నాయా, వెయ్యి వెయ్యి రకాలు ఉన్నాయా తెలియదు. అన్ని రకాల సార్లేమో అమ్మవారికి ఏమో నివేదన చేసి భక్తులందరికీ కూడాను కమిటీ ద్వారా ఈ దేవస్థానం ద్వారా అందరికీ పంపకం జరిగింది. అందరూ కూడాను అమ్మవారి తాలూకా నామాన్ని గట్టిగా జై దుర్గా, జై జై దుర్గా, జై మాత, జై జై మాత, జై శక్తి, జై జై శక్తి అని అమ్మవారిని నుతించుతూ కీర్తించుతూ అమ్మవారి తాలూకా అనుగ్రహాన్ని ఏమో సంపూర్ణంగా పొందారు. ఈరోజు సుదినం, ఈరోజు చాలా సో సకల సౌఖ్యాలు సకల శుభాలు ఇచ్చే దినం ఈ రోజేమో అమ్మవారి తాలూకా దర్శనంతో సమస్తమైన పాపాలు హరింపబడతాయి. వాక్శుద్ధి వస్తుంది, చక్కనైన విద్య వస్తుంది, జ్ఞానం వస్తుంది, సద్బుద్ధి వస్తుంది, సత్శీలత వస్తుంది, సత్ప్రవర్తన వస్తుంది. చక్కనైన అమ్మవారి శక్తి ఇవ్వాలి ఆహారం ద్వారా. ఆ శక్తి ఏమో పది మందికి మనం మంచి కార్యాలకు ఉపయోగించాలి. అలాంటి చక్కనైన ఆహారాన్ని ప్రసాదాన్ని ప్రసారింపజేసి మమ్మల్ని అను అనుగ్రహించి తల్లి అని అమ్మవారినేమో అందరూ కూడాను, భక్తులందరూ కూడా, మేము అందరం కూడాను, కమిటీ వాళ్ళు అందరం కూడాను అమ్మవారిని ఈరోజేమో శాకాంబరీ దేవిగా అలంకరణ చేసి శాకాంబరీ దేవిగా ఈరోజు అమ్మవారు కొలువై ఉంటే ఆ దివ్య దర్శనాలు చేసుకొని తరించాం. మంగళ మహత్సర్వం జయతు. శుభం.
ఈరోజు మన విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టులో ఉన్న దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో శాకాంబరి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి కూడా అమ్మవారికి శాకములు అన్ని శాకములతో అలంకరించి నిత్యార్చన, సుప్రభాత సేవ, కుంకుమార్చన మొదలగు కార్యక్రమాలతో పాల్గొ ప్రారంభమై పదకొండు గంటలకల్లా అమ్మవారికి భక్తులు అలాగే కమిటీ వారు, చంద్రంపాలెం గ్రామస్తులు అందరూ తెచ్చిన అమ్మవారి సారే అమ్మవారికి సమర్పించడం జరిగింది. పళ్ళు, ఫలాలు, స్వీట్స్, అలాగే పిండి వంటలన్నీ కూడా. ఈ యొక్క కార్యక్రమాలు ఈ ఆలయ అర్చకులు, అలాగే కమిటీ వారు, చంద్రంపాలెం పెద్దలు, అలాగే గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం.